హాయ్ ఫ్రెండ్స్, మనం నార్త్ డైరెక్షన్లో నిద్రపోవడం వల్ల మనకి ఎన్నో హెల్త్ ఇష్యూస్ వస్తాయని నేను ఇంతకుముందు వీడియోలో చెప్పాను. ఆ హెల్త్ ఇష్యూస్ ఎలా వస్తాయి, ఆ హెల్త్ ఇష్యూస్ ఏంటిదో తెలుసుకుందాం. అసలు నిజానే మనకి నార్త్ సైడ్ పండుకోవడం వల్ల హెల్త్ ఇష్యూస్ వస్తాయా, సిల్లీ కథలు చెప్తున్నావు అని మీరు అందరూ అనుకోవచ్చు, కానీ నిజంగానే వస్తాయి. అది ఎలానో చెప్తాను వినండి. ఎర్త్ పైన ఉండే మ్యాగ్నెటిక్ ఫీల్డ్ వేవ్స్ అనేది నార్త్ టు సౌత్ అనేది కన్సర్ట్ అవుతూ ఉంటుంది. నార్త్ డైరెక్షన్ లో హెడ్ పెట్టినప్పుడు మన బాడీలో ఉన్న మ్యాగ్నెటిక్ వేవ్స్ అనేది ఎర్త్కి రియాక్ట్ అవుతుంది. అలా రియాక్ట్ అయినప్పుడు ఎర్త్కి ఆంతర్యం కలిగిస్తుంది. ఇలా జరిగినప్పుడు మన బాడీలో బ్లడ్ ప్రెషర్ అనేది ఫంక్షన్ అవుతూ ఉంటుంది. అలా జరిగినప్పుడు బ్లడ్ ప్రెషర్ అనేది ఇంక్రీజ్ అవ్వడము, హార్ట్ పెయిన్ రావడము, ఇలా ఎన్నో హెల్త్ ఇష్యూస్ వస్తాయి. అందుకే మన పూర్వీకులు ఉత్తరం వైపు హెడ్ చేసి నిద్రపోకూడదు అని మనకి చెప్తూ ఉంటారు. కానీ మన పూర్వీకులు చెప్పేవి మూఢనమ్మకాలు అని అవన్నిటిని మనము ఎక్కువ మటుకు నమ్మము.